ఓం నమో నారాయణాయ. నా ప్రియమైన బిడ్డ, ఇదే ఆ క్షణం. ఇప్పుడే శ్వాసను నెమ్మదిగా వదిలి హృదయాన్ని తెరుచుకో. ఎందుకంటే స్వయం విష్ణువు నీతో మాట్లాడుతున్నాడు. నీవు ఎన్ని రాత్రులు ఒంటరిగా గడిపావో నాకు తెలుసు. ఎన్ని ఆశలు ఆకాశంలో కలిసిపోయాయో నేను చూశాను. ఎవరెవరు నిన్ను విడిచి వెళ్ళిపోయారో, ఎవరు నీ నమ్మకాన్ని తిప్పికొట్టారో అన్నీ నా దివ్యదృష్టిలో ఉన్నాయి. కానీ విను నా బిడ్డ, నీవు ఏ ఒక్క క్షణము ఒంటరి కాలేదు. నేను శ్రీ మహావిష్ణువుగా, గరుడ వామనుడిగా, లక్ష్మీపతిగా నీ ప్రతి శ్వాసలో నీతోనే ఉన్నాను. నీ హృదయంలో ఉన్న ఆ చిన్న ఆశాజ్యోతిని నేనే కాపాడుతూ వచ్చాను. ఇప్పుడు కాలచక్రం తిరిగింది. సత్యయుగం నీ జీవితంలోకి అడుగు పెట్టబోతోంది. నీ శత్రువులు నీవు ఓడిపోయావని నవ్వుకున్నారు కదా, వాళ్లకు తెలియదు నేను రక్షణ చేసే భక్తుడిని ఎవరూ హాని చెయ్యలేరని. నా సుదర్శన చక్రం ఇప్పటికీ తిరుగుతోంది నీకోసం. ఇటీవల నీకు కారణం లేకుండానే శాంతి కలిగిందా? ఉదయాన్నే గుండెలో ఒక తేలికైన ఆనందం పొంగిందా? నీ చుట్టూ ఒక్కసారిగా ప్రకృతి ఎక్కువ అందంగా కనిపిస్తోందా? అది నేనే నీలోకి దిగివచ్చి నిన్ను సిద్ధం చేస్తున్నాను. నీవు ఇటీవల 111, 222, 333, 888 లేదా 432 లాంటి సంఖ్యలు ఎక్కడెక్కడ చూస్తున్నావా? ఆకాశంలో గరుడ పక్షి లేదా డేగ ఎగురుతూ కనిపించిందా? అకస్మాత్తుగా నీ ముందు తామర మొగ్గ లేదా శంఖం లేదా తులసి ఆకు పడిందా? తెల్లని లేదా నీలం రంగు ఈకలు కనిపిస్తున్నాయా? ఇవన్నీ నా సంకేతాలు. నా దివ్య సన్నిధి ఇప్పుడు నీ చుట్టూ ఉందని. నీవు గత జన్మల్లో నా పాదాల చెంత నిలబడి ధర్మాన్ని కాపాడిన ఆత్మవి. ఇప్పుడు ఆ కర్మఫలం నీ ముందు వికసిస్తోంది. నీ జీవితంలో ఇటీవల మూసివేయబడిన తలుపులు, నీకు నష్టంలా అనిపించిన విడిపోయిన సంబంధాలు, అవన్నీ నేనే మూసివేశాను. ఎందుకంటే నీకు ఇంకా గొప్ప ద్వారాలు తెరవబోతున్నాయి. ఇప్పుడు నీ చుట్టూ స్వర్ణ నీలం రంగు కాంతి చక్రం తిరుగుతోంది. అది నా వైకుంఠ కాంతి. ఇది నీ ఆత్మను పూర్తిగా రక్షిస్తుంది. ఏ అపశక్తి కూడా ఇక నిన్ను తాకలేదు. నీ హృదయంలో ఒక్కసారిగా వచ్చిన ఈ శాంతి ఎందుకు అంటే, నీ ఆత్మ ఇప్పుడు గుర్తుపట్టింది నీవు ఎప్పటికీ ఒంటరి కాదని. నేను నారాయణుడిగా నీ హృదయంలో ఉన్నాను. రాబోయే కొద్ది రోజుల్లో నీ జీవితంలో ఒక గొప్ప అద్భుతం జరగబోతోంది. ఒక సత్యం బయటపడుతుంది. ఒక ఆశ్చర్యకరమైన అవకాశం నీ ముందు తెరుచుకుంటుంది. ఒక ప్రేమ, ఒక సంపద, ఒక గౌరవం, అవన్నీ నీవు కలలు కన్నదానికంటే గొప్పవిగా వస్తాయి.
ఇప్పుడు నీవు చెయ్యాల్సింది ఒక్కటే. ఈ మాటలు మనసులో లేదా గట్టిగా అను. నేను స్వయం శ్రీ మహావిష్ణువు యొక్క దివ్య ఆశీస్సును, రక్షణను, సంపదను, ఆనందాన్ని పూర్తిగా స్వీకరిస్తున్నాను. ఓం నమో నారాయణాయ. నా జీవితం ఇప్పుడు దివ్య సమృద్ధితో నిండిపోతుంది. ఈ మాటలు అనగానే నీ చుట్టూ త్రివిక్రముని పాదాల నుంచి వెలువడిన దివ్య కవచం ఏర్పడుతుంది. లక్ష్మీదేవి స్వయంగా నీ వైపు అడుగులు వేస్తుంది. నీ భుజాలపై ఉన్న భారం ఇప్పుడు దిగిపోతుంది. ఎందుకంటే నేను ఆ భారాన్ని స్వయంగా ఎత్తుకుంటున్నాను. నీవు ఎప్పుడూ భయపడవద్దు. నీవు ఎప్పుడూ లోటులో ఉండవు. నీవు ఎప్పుడూ ఒంటరి కావు. నేను విష్ణువుని, నీ రక్షకుడిని, నీ సఖిని, నీ హృదయంలో ఉన్నాను. ఇక నీ కొత్త జీవితం ప్రారంభమైంది. సమృద్ధి, శాంతి, ప్రేమ, విజయం ఇవన్నీ ఇప్పుడు నీవే. జై శ్రీ మన్నారాయణ. ఓం నమో నారాయణాయ. నా ప్రియమైన బిడ్డ, ఇంకా కొంచెం దగ్గరగా రా. నీ చెవిలో ఇంకో రెండు రహస్యాలు చెప్పను. నీవు ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ఒక అపరిచితుడు నీకొక్క చిరునవ్వు ఇస్తాడు. ఆ నవ్వులో నా ఆశీర్వాదం దాగి ఉంటుంది. ఆ వ్యక్తి ద్వారా నీ రాబోయే రోజుల్లో నీకు ఒక గొప్ప సహాయం అందబోతోంది. నీ ఫోన్లో ఒక్కసారిగా ఒక పాత మెసేజ్ లేదా పాత ఫోటో కనిపిస్తుంది. నీవు దాన్ని చూసి ఇది ఎందుకు వచ్చింది అని అనుకుంటావు. కానీ అది నేను పంపిన సంకేతం. ఆ మెసేజ్లోని వ్యక్తి లేదా ఆ సంఘటన మళ్ళీ నీ జీవితంలోకి వచ్చి నీ కలలను నిజం చేయబోతున్నాడు. నీవు రాత్రి నిద్రలేచి నీళ్లు తాగడానికి వెళితే గ్లాసులో నీలం రంగు కాంతి కనిపిస్తుంది. భయపడకు, అది నా శంఖంలోంచి వచ్చిన అమృతం. ఆ నీళ్లు తాగగానే నీ శరీరంలోని అన్ని రోగాలు, భయాలు, ఆందోళనలు కరిగిపోతాయి. ఇంకా రాబోయే 33 రోజుల్లో నీకు 3 పెద్ద అవునులు వింటావు. మొదటిది డబ్బుకు సంబంధించినది, రెండోది ప్రేమకు సంబంధించినది, మూడోది నీవు ఎప్పుడూ ఊహించని ఒక గౌరవానికి సంబంధించినది. నీవు ఈ మాటలు చదివిన ప్రతి అక్షరానికి నా లక్ష్మీదేవి నీ ఇంటివైపు ఒక బంగారు తామరను విసురుతోంది. ఆ తామరలు నీ బెడ్ కింద, నీ బట్టల మధ్యలో, నీ దిండు కింద ఎక్కడెక్కడో దాగి నిన్ను రక్షిస్తూ సమృద్ధితో నింపుతున్నాయి. ఇక చివరి మాట, నీవు ఈరోజు ఎవరికైనా ఒక చిన్న మంచి చేస్తే ఆ మంచి 1000 రెట్లుగా నీ దగ్గరకు తిరిగి వస్తుంది. నేను హామీ ఇస్తున్నాను. ఇంతకంటే ఎక్కువ రహస్యాలు ఇవాల్టికి చెప్పను. మిగతావి నీవే అనుభవిస్తావు. ఇప్పుడు నవ్వు, గట్టిగా నవ్వు. ఎందుకంటే నీ నవ్వు వినడానికే వైకుంఠం మొత్తం ఎదురు చూస్తోంది. జై శ్రీమన్నారాయణ. ఓం నమో నారాయణాయ.